స్వామీజీ, మేము చలనచిత్ర పరిశ్రమలో పైకొస్తాము చెప్పండి స్వామీజీ.
మీరు రైటర్సా?
కాదు, ఫైటర్స్.
ఫైటర్సా?
ఫైటర్స్ అంటే జీవన సమరంలో సక్సెస్ కోసం ఫైట్ చేస్తున్న వాళ్ళం స్వామీజీ.
ఓహో, అర్థమైంది. మీ కుడి చేత్తో చెరో వెంట్రుక పీక్ ఇవ్వండి. జరిగింది, జరుగుతున్నది, జరగబోయేది మొత్తం చెప్పేస్తా.
ఓకే, ఒక్కటి కూడా లేదుగా.
నావి కాదు, మీవి. పీక్ ఇవ్వండి.
ఓ అబ్బా, ఎన్ని వచ్చినాయో.
అబ్బా, తలస్నానం చేసి ఎంతకాలమైంది?
1 వీక్.
వెంట్రుకలు తిన్నగా ఉన్నాయంటే బుద్ధులు వంకరగా ఉంటాయని శాస్త్రం ఘోషిస్తుంది. కానీ
అయ్యో నా స్వామి,
స్వామి
చాలా బాగుందయ్యా. అది ఇప్పటికి అర్థమైంది బ్రహ్మాండంగా.
ఏంటి స్వామి ఏమైనా కనపడుతుందా?
ఈ రైట్ ఇది నీది కదా?
అవును.
ఈ లెఫ్ట్ నాది.
నువ్వాగు, నీకు ప్రతిభ లేదు కానీ యోగం ఉంది.
ఆహా,
నువ్వు క్యాసెట్లు చూసి కథలో కాకమ్మ కబుర్లు చెప్పి సినిమా డైరెక్టర్ అవుతావు. అగో, ఈ లెఫ్ట్ ఇది నీది కదా?
నాది నాది.
నువ్వు సంగీతం గురించి ఏమీ తెలియని నిరక్షర కుక్షివి, అయినా మ్యూజిక్ డైరెక్టర్ అవుతావు.
ఆహా స్వామి,
ఇదిగా మీరిద్దరూ ఒకటి గుర్తుపెట్టుకోండి, బ్రతకడం కోసం చావడం, చావడం కోసం బ్రతకడం అనేది మీ ఇద్దరి జాతకాల్లో ఖచ్చితంగా రాసిపెట్టుంది.
ఏంటి?
వెళ్ళండి, షో చెయ్యండి, కబుర్లు చెప్పండి.
No, come on, come that side.
Yes sir.
ఆహా ఆహా.
Sir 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 రండి రండి సార్, రండి రండి. ఆయనే సార్ డైరెక్టర్ సత్యపండు.
ఇక్కడి నుంచి ఇలా ప్యాన్ చేసుకుని ఇలా ముందుకెళ్ళి దింపేస్తే సరిపోదు.
వారిని.
ఒక దాసనారాయణరావు, ఒక రాఘవేంద్ర, ఒక రాంగోపాల్ వర్మ, ఒక వివి వినాయకు, వీళ్ళు నలుగురు కలిపితే ఆయన ఒక్కడు.
ఆహా,
ఆయన పెట్టి యాంగిల్ అని తెలిసిపోతుంది కదా. రండి రండి చెప్తాను, రండి.
ఈ రష్యన్ యాంగిల్ అయితే ఓహో, నో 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 నో. ఎవరండి మీరు?
నా పేరు శ్రీనండి.
ఆహా,
సిటీలో అన్న పేరు చెప్తే హడల్.
ఇక్కడ ఎందుకులేరా, అదే మీతో చిన్న విషయం మాట్లాడదామని.
నా దగ్గరికి ఎందుకు వచ్చారు?
చెప్పు చెప్పు చెప్పు.
ఏం లేదండి, శ్రీను గారు మీ డైరెక్షన్లో ఒక సినిమా చేద్దాం అంటున్నారు. అయిపోయి
బుద్ధుందా నీకు? నాయుడు గారికి ఏం సమాధానం చెప్తాను రా నేను? దత్తు గారికి ఏం సమాధానం చెప్తాను రా?
నేను మాడతాను.
దాసరి గారికి ఏం సమాధానం చెప్తాను రా?
అదే సార్,
నువ్వు ఒక టెక్నీషియన్ కదా, కామన్ సెన్స్ ఉందా నీకు?
అదే సార్, ఆయన పెద్ద ప్రాజెక్టులు, ఈయనదేమో చిన్న ప్రాజెక్టు. మీరు ఏదైనా చేస్తే వాళ్ళకేమో ఇది వస్తుంది, మనకేమో ఇది వస్తుంది.
రావా చెప్పవా?
వస్తున్నా వస్తున్నా వస్తున్నా. ఏదో చిన్నవాళ్ళ సార్, మీ అంత రేంజ్ కాకపోయినా మీ ఫ్యామిలీలో ఒక మెంబర్ అనుకుని ఈ చిన్న help చేయండి sir please.
Okay okay okay, sentiment పడేస్తున్నారయ్యా. ఏమిటో నువ్వు నాకు బాగా నచ్చావు, నువ్వంటే చాలా ఇష్టం. సడన్ గా నీ మీద ఎందుకో ప్రేమ పుట్టుకొచ్చిందయ్యా. కాకపోతే చిరంజీవి నన్ను కేకేసి ఏరా నా సినిమా డైరెక్టర్ చేయకుండా ఎవరికో కొత్త చేస్తున్నట్టు ఏం సమాధానం చెప్పేది?
మీరు భలే వాళ్ళు సార్, మీరు చెప్తే కాదంటారండి.
అంతేనంటావా?
మరి
అడ్వాన్స్ అడ్వాన్స్ కొట్టు.
ఇస్తున్నా ఇస్తున్నా ఇస్తున్నా.
తొందరగా ఇయ్యన్నా, మళ్ళీ మనసు మారిపోద్ది.
ఇస్తున్నారా? ఇదిగో సార్.
నాకు ఇస్తావా? వాడికి వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో, నా కళ్ళ ముందు కనపడకూడదు.
నువ్వు వెళ్ళి మాట
రండి రండి.
సార్ నా బట్టలు ఇవ్వండి సార్. షూటింగ్ మధ్యలో బాత్రూమ్ కని బయటకు వస్తే నా కోటు నా టోపీ లాక్కొని ఈ ఫైల్స్ నా చేతికిచ్చారు. నా బట్టలు ఇవ్వండి సార్, అవతల నా వేషం పోతుంది.
ఇదిగో ఇది కూడా తీసుకో, టోపీ ఇదిగో. వెళ్ళు.
వెళ్ళిపో.
Thanks, ఇప్పటికైనా వదిలేరు.
నేను తీసే సినిమాలు నువ్వే మెయిన్ విలన్, వెళ్ళిపో.
పిచ్చోళ్ళు పడిపోయారు.
ఏంట్రా యూనిట్ వాళ్ళందరూ కబడ్డీ ఆడుతున్నారు? అబ్బా అబ్బా అబ్బా. ఏమయ్యా షూటింగ్కి వచ్చారా పిక్నిక్ వచ్చారా?
సార్,
కులాసాగా పేకాడుతున్నారు. ఏయ్, షూటింగ్ ఎందుకు ఆపారు?
ఏమో సార్, డైరెక్టర్ గారు ఇప్పుడే వచ్చారు.
ఏయ్ కమ్ here.
Sir నమస్కారం సార్.
అరే మీరు వెళ్ళిపోండిరా. ఏంటి ఏంటి, నేను ఎవరిని?
డైరెక్టర్ గారండి.
నువ్వెవరు?
Producer sir.
ఏంటి అక్కడ ఎంక్వైరీ చేస్తున్నావు ఏంటి?
అబ్బే అదే లేదు సార్, ప్రాబ్లం ఏమిటి అని అడుగుతున్నాను అంతే.
ఓవర్ యాక్షన్ వద్దు.
లేదు సార్.
అరే ఎవరు అక్కడ? ఎవరు అక్కడ? ఎక్కడ మ్యూజిక్ డైరెక్టర్?
ఏ మ్యూజిక్ డైరెక్టర్ పిలవండా.
నువ్వు normal. Where is music director? Ask him to come here.
ఏంటి సార్ పిక్చరు?
షూటింగ్ ఎందుకు ఆలస్యం ఉందో చెప్పక్కడ.
సార్ ప్రొడక్షన్ సైడ్ చాలా వీక్గా ఉందండి.
ఏమైంది సార్?
హుస్సేన్ సాగర్ లో బుద్ధుడి బొమ్మ పక్కన రావి చెట్టు పెట్టాలని నిన్న రాత్రంగా చెప్పాం, ఇంత రెడీ కాలేదు. ఆఫ్టర్ ఆల్ వన్ ట్రీ.
బుద్ధుడి విగ్రహం పక్కన నీళ్ళల్లో రావి చెట్టా సార్?
యా.
ఏంటి వెటకారంగా ఉందా?
లేదు సార్.
నా వర్కింగ్ స్టైల్ అలాగే ఉంటది.
సార్ రావి చెట్టు బుద్ధుడి విగ్రహం రేపు చేద్దాం సార్. ఇవాళ కొత్త సీన్ ఏమైనా ప్లాన్ చేయండి సార్.
అబ్బబ్బబ్బబ్బా, ఇలా ఇబ్బంది పెడతారా మీరు? What non sense. ఓ పని చేయి, విమానం సీన్ ఉంది కదా, విమానం తీసుకొచ్చి అక్కడ ఆపేయి.
అవును.
రెక్కల మీద హీరో హీరోయిన్లు కూర్చుని మాట్లాడుకుంటారు. ఆ సీన్ ప్లాన్ చేస్తాను. ఒక అరగంటలో విమానం తెప్పించండి.
ఓకే
విమానం మధ్యలో ఎలా అవుతుంది సార్?
ఈడెవడో కొత్త ఫేసా? నా సెట్ లో కొత్త ఫేస్ కనపడిందంటే ప్యాకప్ అంటే ప్యాకప్.
sir.
Pack up చెప్పాయి.
సీను సీను
నేను చెప్తాను చెప్తాను. రా సార్ ఏం చెప్పారా?
అన్నా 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 అన్నా
చెప్పారా సార్? నిజంగా ప్యాకప్
ప్యాకప్ అని చెప్పాను కదా సార్.
నేనేం సారే చెప్పారా? చెప్పారా సార్? ప్యాకప్ చెప్పారు సార్. మీరు రక్షిస్తున్నారు సార్ బాగా. ప్యాకప్ చెప్పారు సార్.
వెళ్ళిపో.
చెప్పారు సార్ ప్యాకప్.
అరా అప్పుడే ఎందుకు నీకు ఫోజు, నోరు మూసుకుని ఉండొచ్చు కదా.
చచ్చింది గొర్రె కాదురా, ఈ సినిమా చూడలేక మేము చచ్చాం. అసలు ఈ పేడ ముద్దలో డైరెక్టర్ మొహం మీద కొడితే మళ్ళీ జన్మలో సినిమా డైరెక్ట్ చేయడు.
హలో, నేను హనుమంతుడు మాట్లాడుతున్నా. విజయవాడ రిపోర్ట్ ఏంటండి? అలాగా? అమ్మో,
ఏమైందిరా?
మన సినిమా సూపర్ ఫ్లాప్ అంటన్నా. వైజాగ్, రాజమండ్రి, నెల్లూరు, ఇప్పుడు విజయవాడ. మార్నింగ్ షో చూసిన జనం ఈ సినిమా తీసిన ప్రొడ్యూసర్ ని, డైరెక్టర్ ని బండ బూతులు తిడుతున్నారంట. మ్యాట్నీకి ఆపరేటర్లు కూడా భయంతో సినిమా వేయడానికి రానేదటన్నా.
ఒకటా రెండా, 80 లక్షలు రా.
కింగిలా బతికేవాడు అన్న ఇప్పుడు ఏంటి చేయ లాభం?
అందరూ నిన్ను చూసి అడిలిపోయేవారు. ఎప్పుడైనా ఎవరికైనా జడిసావా?
అయినా నువ్వేటన్నా అన్ని తెలివితేటలు గలవాడు ఇలాంటి దొరికిపోయావు.
అవునరా, నన్ను ఈ బ్యాడ్ పొజిషన్కి తెచ్చింది ఆ డైరెక్టర్ గాడు. వాణ్ణి వదిలే ప్రసక్తే లేదు. పదండ్రా.
డైరెక్టర్, రే డైరెక్టరా, నీకున్నా నువ్వు తీసిన సినిమా ఎందుకు ఫ్లాప్ అయిందని ఆలోచిస్తున్నావా?
ఎందుకు ఫ్లాప్ అయిందని ఆలోచించడం లేదురా, ఎందుకు సక్సెస్ కాలేదబ్బా అని ఆలోచిస్తున్నా.
అరే
ఓకే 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 ఓకే, జరిగిందేదో జరిగిపోయింది. ఈసారి నేను తీయబోయే సినిమా ఎంటైర్ నేషన్ ని, అంటే జాతి జాతిని చిక్ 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 షేక్ అయ్యేటట్టు తీస్తాను.
ఏంటి నువ్వు షేక్ చేసేది? ఆ ప్రొడ్యూసర్ ఇక్కడికి వచ్చాడంటే నీకు నాకు షేక్ అయిపోద్ది.
పిచ్చోడా, అపజయానికి భయపడి పారిపోకూడదురా, జయం కోసం ఎదురొడ్డి పోరాడాలి.
ఏంటి నువ్వు పోరాడేది? ఒరే బాబు, నీకు దండం పెడతాను, ఈ కళరంగాన్ని సినిమా ఫీల్డ్ని వదిలేరా, వాటి మానాన్ని అవి బతుకుతాయి. మన సొంతూరుకి వెళ్ళిపోయి చిన్న అర్బన్ బ్యాంక్ పెట్టుకొని బతుకుతారా రాజాల్లాగా.
నో, పిరికి మందు పోయొద్దు.
వామ్మో, అనుకున్నంత అయింది.
వెరీ గుడ్ టైటిల్, అనుకున్నదంతా అయింది. నేను నెక్స్ట్ తీయబోయే సినిమాకి ఈ టైటిలే ఖరారు చేస్తాను.
టైటిల్ కాదు, ఆ ప్రొడ్యూసరు నిన్ను చంపడానికి మనుషులు వేసుకొస్తున్నాడు.
ఏడిచాడు. అమ్మో, రే ఇప్పుడు ఎలా రా?
ఐడియా, ఓ పని చేద్దాం, వాడు చంపక ముందు నువ్వే చచ్చిపో.
అరే నన్ను ఆత్మహత్య చేసుకొని చచ్చిపోమంటావురా? నా వల్ల కాదురా, నాకు భయం రా.
ఓరే నీ అబ్బా, చచ్చిపోయినట్టు నటించు, వాడు రాగానే మీకు మొహం చూపించలేక ఆత్మహత్య చేసుకుని చెప్తాను. ఆ రెండు బూతులు తిట్టేసి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత నువ్వు బతిపోతావు.
అంతేనంటావా? Thanks రా.
చచ్చిపో చచ్చిపో.
ఎక్కడ్రా మీ డైరెక్టరు? లేపరా వాణ్ణి.
ఆయన లేపక్కర్లేదండి, ఆయనే లేచిపోయాడు.
ఏమైంది?
మీకు జరిగిన నష్టానికి మొఖం చూపించుకోలేక కోటర పురుగుల మందు తాగి చచ్చిపోయాడండి.
అబ్బా, ఇప్పుడు అర్థమైందన్నా, ఆడు డైరెక్టర్ కాదు, పత్తి రైతు, అందుకే పురుగుల మందు తాగినాడు.
ఏంటి? అబ్బా, చచ్చిపోయి బతికిపోయాడు నా కొండగాడు.
అయినా వదిలిపెట్టకూడదు, శవం మంది.
అంటే శవాన్ని తీసుకుని ఇంట్లో పెట్టుకోమంటావా?
అది కాదన్నా, మన శివనాగేశ్వరరావు గారు సినిమా తెస్తున్నారుగా, వాళ్ళ సినిమాలో కొండ మించి సముద్రంలోకి శవాన్ని పడేసే సీన్ ఉంటుందంట.
మరి ఏంట్రా తీస్తే ఏంట్రా ఉంటే
వాళ్ళకి ఈ శవాన్ని అమ్మేస్తే సరి, మనకు నాలుగు డబ్బులన్నా వస్తాయి.
ఏదో బాగానే ఉన్నట్టుందే.
శవాలు అమ్ముకుంటే పోయినోళ్ళు దయ్యాలై పీక్కు తింటారు.
ఇంకో ఐడియా అన్న.
ఏంటి?
రాజకీయాల్లో శవ రాజకీయం లాగా సినిమా ఫీల్డ్ లో కూడా శవంతో రాజకీయం చేస్తే, ఈ శవాన్ని మన సినిమా ఆడే హాలు ముందు పెట్టి ఈ సినిమా కోసం ప్రాణాలు అర్పించిన గొప్ప కళాకారుడు ఒక్క టిక్కెట్ కొని ఈయన ఆత్మకి శాంతి చేకూర్చండి అని ప్రకటన ఇస్తే సింపతి కొద్దీ జనం చూస్తారు, కలెక్షన్లు పెరుగుతాయి.
అంటే ఆహా,
కొడతావేటన్నా?
అలాంటి ఐడియా ఇచ్చినందుకురా షాలిమార్ థియేటర్ కు ఫోన్ కొట్టా.
అట్టగే అన్నా.
కళ కోసం కళ్ళు మూసిన త్యాగమూర్తి ఈ సినిమా దర్శకుడు సత్తిపండు. అతడి అకాల మరణానికి చింతిస్తున్నాం. ప్రేక్షకులు వారికి నివాళులర్పించటానికి వీలుగా వారి మృతదేహాన్ని తీసుకురావడం జరిగింది. ఈ సినిమాను చూసి విజయవంతం చేసి వారి ఆత్మకి శాంతిని చేకూర్చండి. ఇట్లు థియేటర్ యాజమాన్యం.
మరణించిన వానికి జన్మము తప్పదు. అనివార్యమగు ఈ విషయమును గూర్చి శోకింపతగదు.
అబ్బా, హనుమంత్ గారు మొత్తానికి గొప్ప ఐడియా ఇచ్చాడు రా.
అవునన్నా.
మరి అందుకే అప్పుడప్పుడు నా మాట వినమనేది.
అన్నా, కలెక్షన్ సూపరు.
మరి అదే మన గొప్పతనం.
జనం.
చూడన్నా, ఏం జనం.
ఈ సినిమా డైరెక్టర్ అంట చనిపోయాడు.
పాపం పెట్టెల దొరలా ఉన్నాడు, ఎలా పోయాడు?
ఎయిడ్స్ అంట.
సర్లే, సినిమా ఎలా తీసాడు చూద్దాం. పదండి పదండి
పదండి పదండి. అన్నా చూడన్నా, హౌస్ఫుల్ అయిపోయింది. అన్నా మందు పార్టీ వాళ్ళన్నా.
అలాగే అలాగే.
అన్నా, మా అందరికి దమ్ బిర్యానీ పెట్టించాలి. మరి పదన్న బయట హోటల్కి.
అన్న మాట అంటే మాటే.
ఇది
ఇంకోటి బెటరా.
త్వరగా పద, స్టార్ట్ అయిపోయి ఉంటది. అవునే, ఫస్ట్ నుంచి చూడాలి.
ఇదిగా మీరిద్దరూ ఒకటి గుర్తుపెట్టుకోండి.
ఏంటి?
బ్రతకడం కోసం చావడం, చావడం కోసం బ్రతకడం అనేది మీ ఇద్దరి జాతకాల్లో ఖచ్చితంగా రాసిపెట్టుంది.